ఎలా అంటే మా గ్రామంలో మేము సీనియర్ కాంగ్రెస్ అప్పటి నుంచి 2006లో నేను కాంగ్రెస్ సర్పంచ్గా గెలిచి 5 ఏళ్ళు సేవ చేసిన మా గౌరారం గ్రామానికి నేను యువకుడు ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ నా సేవలు మళ్ళీ అందుకోవాలని మా గ్రామ పెద్దలు నరసింహారెడ్డి గారు, సీనియర్ నాయకులు బిచ్చిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, భాస్కర్ గౌడ్ గారు, మా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ గౌడ్ గారు, నేను దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీగా కొనసాగిస్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ అందరూ నన్ను నా సేవలు అందుకోవాలని, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెళ్ళు అందరూ నా మళ్ళీ సేవ అందుకోవాలని నన్ను ఈడ అత్యంత మెజారిటీతో అందరూ కలిసి గెలిపిస్తారని మా ప్రచారాలు గౌరారం గ్రామంలో గట్టిగా కొనసాగుతున్నాయి.
సో ఒకవేళ మీరు అభ్యర్థిగా గెలుపొందితే మీరు ఎలాంటి సేవలు చేస్తారు? గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేను గౌరారం గ్రామానికి నేను రైతు సేవకుణ్ణి. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏ ఫండ్స్ వచ్చినా నేను ఎంతకుముందే మా గ్రామ పెద్దల నుంచి ఇప్పటి నుంచి కాదు, నేను 2006లో ఆ సేవలు అందించిన, ఇప్పుడు కూడా గట్టిగా ఏ రూపాయి వచ్చినా గ్రామానికి టేబుల్ మీద ప్రొసీడింగ్ పెట్టి ఆ సేవలు అందించే కార్యక్రమంలో నేను గట్టిగా పోటీ చేస్తున్నాను.
సో అవతల కూడా ప్రత్యర్థి అభ్యర్థి బలంగా మీ మీద పోటీ చేయడానికే సిద్ధమవుతున్నారు. దీన్ని మీరు దృష్టిలో ఏ విధంగా?
అంటే ప్రజలు తీర్పిస్తారు.